హాయ్ ఎవ్రీవన్, ప్రీవియస్ క్లాసెస్లో మనం ఇంటీజర్స్లో ఉన్న introduction and try this examples నేర్చుకున్నాం కదా. ఈ క్లాస్లో మనం ఎగ్జాంపుల్స్ నేర్చుకుందాము. ఫస్ట్ వన్ చూడండి, write down a pair of integers. ఇక్కడ టూ ఇంటీజర్స్ని కలిపితే ఏమొస్తుందో మనం చూద్దాము. ఫస్ట్ వన్ చూడండి, ఏ సమ్ is -3. అంటే రెండు ఇంటీజర్స్ని కలిపితే -3 రావాలి అంటున్నారు. మనకి చూడండి, రెండు మైనస్ ఉన్న ఇంటీజర్స్ని కలిపితే కదా టోటల్ సమ్ వచ్చేసి -3 వచ్చేది. ఇక్కడ -1 ప్లస్ -2 అంటే -1 -2 ఎంత అవుతుంది? ఇక్కడ చూడండి, ఇక్కడ మైనస్ ఉంది, ప్లస్ ఇంటూ మైనస్ కూడా ఏమవుతుంది? మైనసే అవుతుంది కదా. సో -1 -2 ఏమవుతుంది? -3 అవుతుంది. లేదా -5 ప్లస్ 2 ఎంత అవుతుంది? -3నే అవుతుంది, అంతే కదా. 5లో నుంచి 2 తీసేస్తే ఎంత అవుతుంది? తీసేయడం అంటే ఇక్కడ మైనస్ సింబల్ ఉంది కదా 5కి, ఇక్కడ +2 ఉంది. -5లో నుంచి +2 తీసేస్తే -3నే కదా వచ్చేది. అలా నెక్స్ట్ డిఫరెన్స్ is -5. ఇక్కడ రెండు ఇంటీజర్స్ మధ్య డిఫరెన్స్ -5 రావాలి అంటున్నారు. చూడండి, ఇక్కడ -9 తీసుకున్నాము, మైనస్ డిఫరెన్స్ అన్నారు కదా, సో ఇక్కడ మనకి ఏ సింబల్ రావాలి? మైనస్ సింబల్ అనమాట. తర్వాత -4, ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ ఎంత? Plus. So -9 plus 4, -9లో నుంచి +4ని తీసేస్తే ఎంత వస్తుంది? -5 వస్తుంది. లేదా ఇంకొక విధంగా ఎలా చేయొచ్చు అయితే ఇలా చేయొచ్చు, లేదా -2 -3 ఎంత అవుతుంది? -5 కదా. నెక్స్ట్ సి చూడండి, డిఫరెన్స్ is 2. ఇక్కడ ఏవైనా రెండు ఇంటీజర్స్ మధ్య డిఫరెన్స్ వచ్చేసి 2 రావాలంటున్నారు. చూడండి, -7 మైనస్ -9, ఇక్కడ -7 ఉంది కదా, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, మైనస్ ఇంటూ మైనస్ ఎంత? ప్లస్. సో -7 ప్లస్ 9 ఎంత అవుతుంది? 2. ఇక్కడ చూడండి, 1 minus -1, minus into minus plus, so 1 plus 1 equal to 2. లేదా ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ అడుగుతున్నారు కదా, 9 మైనస్ 7 రాయొచ్చు. ఓకే, 9 మైనస్ 7 ఎంత? 2. లేదు 5 మైనస్ 3 రాయొచ్చు, 2. లేదు ఇంకెలా రాయొచ్చు? 3 మైనస్ 1 రాయొచ్చు, 2. ఇలా మనకి డిఫరెంట్ వేస్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ డి చూడండి, సమ్ is 0. ఇక్కడ 0 రావాలంటే రెండు ఏవైనా డిఫరెంట్ సైన్తో ఒక నెంబర్ మైనస్తో తీసుకో, -10 ప్లస్ 10 క్యాన్సిల్ అయిపోతాయి, 0 ఆన్సర్ వస్తుంది. లేదు -1 + 1 క్యాన్సిల్ అయిపోతాయి, లేదా -2 + 2, ఇట్లా ఏవైనా సేమ్ నెంబర్స్ డిఫరెంట్ సైన్స్తో తీసుకుంటే మనకు ఆన్సర్ 0 వస్తుంది. ఓకే, నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి. In a test +5 marks are given for every correct answer and -2 marks are given for every incorrect answer. ఒక ఎగ్జామ్లో, ఒక టెస్ట్లో +5 మార్క్స్ అయితే ఇస్తున్నారు. ఎందుకు? ప్రతి కరెక్ట్ ఆన్సర్కి. -2 మార్క్స్ అయితే ఇస్తున్నారు ప్రతి రాంగ్ ఆన్సర్కి. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ ఇన్ఫర్మేషన్ నుంచి మనకి ఎక్స్ట్రా సమ్స్ ఇస్తున్నారు. ఆ సమ్స్ ఏంటో చూద్దాం చూడండి. First one, Radhika answered all the questions and scored 30 marks, so she got 10 correct answers. Okay, ఇక్కడ రాధిక అనే అమ్మాయి అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారు. తనకి 30 మార్క్స్ అయితే వచ్చాయి. తనకి 10 కరెక్ట్ ఆన్సర్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఇలా వాళ్ళు ఇచ్చినవి మనం అన్ని పర్టికులర్గా పాయింట్ టు పాయింట్ కనుక్కుందాం చూడండి. ఇక్కడ సొల్యూషన్ చూడండి. Marks given for one correct answer. ఒక కరెక్ట్ ఆన్సర్కి ఎన్ని మార్క్స్ అన్నారు మనకి? ఫస్ట్ ఇన్ఫర్మేషన్లో +5 అన్నారు కదా. ఒక కరెక్ట్ ఆన్సర్కి 5 marks. So marks given for 10 correct answers ఎంత? 5 into 10 ఎంత? 5 into 10 ఎంత? 50. ఓకే, రాధికాస్ స్కోర్, రాధికా స్కోర్ ఎంత? 30 మార్క్స్ కదా. ఇక్కడ ఏమన్నారు? Radhika answered all questions and scored 30 marks. రాధికాకి ఎంత స్కోర్ వచ్చింది? 30 marks. Okay, next marks obtained for incorrect answers. Okay, ఇక్కడ మార్క్స్ అబ్టైన్డ్ అంటే ఇక్కడ మనం రాధిక ఇన్కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని చేశారు అనేవి తెలుసుకోవడానికి మనం రాధికాకి వచ్చిన 10 క్వశ్చన్స్ అయితే కరెక్ట్ ఆన్సర్స్ కదా. ఒక్కొక్క కరెక్ట్ ఆన్సర్కి 5 మార్క్స్. సో 10 into 5 చేస్తే 50 మార్క్స్ వచ్చాయి. తన స్కోర్ వచ్చేసి 30 అన్నారు. 50లో నుంచి 13 తీసేస్తే తనకి ఇన్కరెక్ట్ అయిన ఆన్సర్స్ తెలుస్తాయి కదా. సో 50 మైనస్ 30 ఎంత అవుతుంది? 30 మైనస్ 50 ఎంత? -20. -20 అనేది తనకు వచ్చిన ఇన్కరెక్ట్ ఆన్సర్స్ అన్నమాట. ఓకే, రాధికాకి ఇన్కరెక్ట్ ఆన్సర్స్కి -20 మార్క్స్ అయితే తగ్గాయి కదా. So marks given for one incorrect answer is -2. మనకి ఇందాక సమ్లో ఏమి ఇచ్చారు? ఒక్క రాంగ్ ఆన్సర్కి -2 మార్క్స్ అన్నారు కదా. So therefore number of incorrect answers equal to తనకి ఇన్కరెక్ట్ ఆన్సర్స్ మార్క్స్ ఎంత? -20 divided by -2. Okay, ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ ఎంత?
ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది. మైనస్ ఇంటూ మైనస్ ఎంత? ప్లస్. ఇక్కడ సింబల్స్ని మనం ఎప్పుడైనా మల్టిప్లైనే చేస్తాము. ఓకే, అక్కడ డివిజన్ ఉన్నా ఎడిషన్ సబ్ట్రాక్షన్ ఏదున్నా మనమైతే మల్టిప్లేషనే చేస్తాం సైన్స్కి. ఓకే, అది గుర్తుంచుకోండి ఒక ట్రిక్ లాగా మీరు. 2తో 20 ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 10 టైమ్స్. సో +10. తనకి ఇన్కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని? 10. ఓకే, తను 10 క్వశ్చన్స్ అయితే కరెక్ట్ ఆన్సర్ చేశారు, 10 క్వశ్చన్స్ రాంగ్ ఆన్సర్స్ చేశారనమాట. సో టోటల్ క్వశ్చన్స్ ఎన్ని? 20 questions. Okay, next second one చూడండి. Jaya also answered all the questions and scored -12 marks. So he got 4 correct answers. How many incorrect answers had they attempted? చూడండి, ఇక్కడ జై కూడా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాడు. ఓకే, తనకి -12 మార్క్స్ వచ్చాయి. He got 4 correct answers. How many incorrect answers had they attempted? తనకి -12 స్కోర్ వచ్చింది. తనకి కరెక్ట్ ఆన్సర్స్ అయితే 4 ఉన్నాయి. అయితే తను ఇన్కరెక్ట్ ఆన్సర్స్ ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి అడుగుతున్నారు. చూడండి, సొల్యూషన్ వచ్చేసి marks given for 4 correct answers ఎంత? 5 × 4 అంటే ఒక్కొక్క కరెక్ట్ ఆన్సర్కి 5 మార్క్సే కదా. సో 4 కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయన్నారు. 5 × 4 ఎంత? 20. ఓకే, జై స్కోర్ ఎంత? -12. ఇప్పుడు చూడండి, marks obtained for incorrect answers. తనకి ఇన్కరెక్ట్ ఆన్సర్స్కి వచ్చిన మార్క్స్ ఎన్ని? -20. ఓకే, ఇక్కడ -20 ఎందుకు వచ్చింది? తనకు వచ్చిన స్కోర్ వచ్చేసి 20. -12 -20 ఎంత? -32. Next, marks given for 1 correct answer equal to -12 -2. Okay, ఒక్కొక్క ఇన్కరెక్ట్ ఆన్సర్కి ఎంత? -2 అయితే వస్తుంది. Therefore the number of incorrect answers -32 divided by -2. ఈ మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్. 2ని 32తో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ చేయొచ్చు? 16 టైమ్స్. సో తను ఇన్కరెక్ట్ ఆన్సర్స్ అటెంప్ట్ చేసినవి ఎన్ని? 16. ఓకే, థర్డ్ వన్ చూడండి. A shopkeeper earns a profit of 1 rupee by selling one pen and incurs a loss of 40 paisa per pencil while selling pencils of her old stock. అంటే ఇక్కడ ఒక షాప్ కీపరు ఒక పెన్ను అమ్మడం వల్ల 1 రూపీ ప్రాఫిట్ వస్తుందంట. అదే ఒక పెన్సిల్ని అమ్మడం వల్ల 40 పైసా అయితే నష్టం వస్తుందంట, ఎందుకంటే ఆ పెన్సిల్ ఓల్డ్ స్టాక్ అనమాట. సో ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఈ ఇన్ఫర్మేషన్ నుంచి మనకి కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చారు, అవేంటో చూద్దాము. ఫస్ట్ వన్ చూడండి.
In a particular month she incurs a loss of 5 rupees. In this period she sold 45 pens. How many pencils did she sell in this period? ఇక్కడ ఒక పర్టిక్యులర్ మంత్లో తనైతే 5 రూపీస్ లాస్ అయింది. అదే టైంలో తను 45 పెన్స్ని అయితే అమ్మింది. అయితే తను అమ్మిన పెన్సిల్స్ ఎన్ని ఈ టైంలో అని చెప్పేసి అడుగుతున్నారు. చూడండి answer, profit earn by selling 1 pen. ఒక పెన్ను అమ్మడం వల్ల తనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అనుకున్నాము? 1 rupee. Next, profit earn by selling 45 pens. ఒక పెన్ను అమ్మడం వల్ల 1 రూపీ లాభం వస్తే 45 పెన్స్ అమ్మడం వల్ల ఎంత లాభం వస్తుంది? 45 రూపీస్ అయితే వస్తుంది. Next, which we denoted by plus 45 rupees. అంటే మనం 45 రూపీస్ని పాజిటివ్ నెంబర్తో డినోట్ చేస్తాం కదా, ప్లస్తో డినోట్ చేస్తాం కదా అది. నెక్స్ట్, టోటల్ లాస్ గివెన్. మనకి టోటల్గా లాస్ ఎంత వచ్చింది ఆ టైంలో? మనకి ఒక మంత్లో తను కొన్ని పెన్సిల్స్ అమ్మారు, తనకి 5 రూపీస్ లాస్ అని చెప్పారు కదా. సో 5 రూపీస్ టోటల్ లాస్ ఎంత? 5 rupees. Which we denoted by 5. 5 దేంతో డినోట్ చేస్తాం? -5 5 అంటాం. అంటే మనకి ప్రాఫిట్ వచ్చిన దాన్నేమో ప్లస్తో డినోట్ చేస్తున్నాము, లాస్ వచ్చిన దాన్ని మైనస్తో డినోట్ చేస్తున్నాము. Profit earned plus loss incurred equal to total loss. Okay, next, therefore loss incurred equal to total loss minus profit earned. ఇక్కడ టోటల్ లాస్ ఎంత? -5 rupees minus profit earned ఎంత? 45 రూపీస్. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి ప్లస్ ఉన్న 45 మైనస్ అవుతుంది. సో -5 -45 అవుతుంది. ఇక్కడ ఎంత వస్తుంది? -50. -50 అంటే పైసాస్లో ఎంత చెప్పొచ్చు? 50 రూపీస్ అంటే మనం పైసాస్లో ఎంత అని చెప్పొచ్చు? 1 రూపీ ఈక్వల్ టు 100 పైసా కదా. Okay, 1 rupee equal to 100 paisa. So 50 paisa equal ఎంత అవుతుంది? 50 ఇంటూ 100 వేసుకోవచ్చు కదా. అప్పుడు ఎంత అవుతుంది? 5000 పైసా అన్నమాట. -5000 paisa. Loss incurred by selling 1 pencil ఎంత అవుతుంది? 40 paisa, which we write as -40 paisa. అంటే నెంబర్ ఆఫ్ పెన్సిల్స్ సోల్డ్ ఎంత? -5000 డివైడెడ్ బై -40. అంటే ఇక్కడ తనకి టోటల్గా లాస్ వచ్చింది ఎంత? -5000 పైసా. ఒక్కొక్క పెన్సిల్కి ఎంత? 40 పైసా. అప్పుడు ఎంత అవుతుంది? 5000ని 40తో డివైడ్ చేస్తే ఎంత వస్తుంది చెప్పండి?
0 0 cancel, 4 ones 4 ones. ఇక్కడ ఎంత ఉంటుంది రిమైనింగ్? 1 ఉంటుంది. ఇక్కడ 0 10, 4 2s 8 కదా. నెక్స్ట్ 2 రిమైనింగ్ ఉంటుంది. ఇక్కడ 0 ఉంటుంది. ఎంత అవుతుంది? 20 అవుతుంది. 4 5s ఎంత? 20. సో ఎంత అవుతుంది? 125. So number of pencils sold by her ఎంత? 125 అన్నమాట. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి. In the next month she earns neither profit nor loss if she sold 70 pens. How many pencils did she sell? Next మంత్లో తను ప్రాఫిట్ కానీ లాస్ కానీ ఏది తీసుకున్నారు? అయితే తను 70 పెన్స్ అమ్మారు. ఎన్ని పెన్సిల్స్ అమ్మారు అన్న, ఎన్ని పెన్సిల్స్ అమ్మారు? పెన్స్ అయితే 70 అమ్మారు అని చెప్తున్నారు. పెన్సిల్స్ ఎన్ని అమ్మారు అని చెప్తున్నారు. చూడండి, అడుగుతున్నారు. ఆన్సర్ చూడండి. In the next month there are is neither profit nor loss. అది ప్రాఫిటా లాసా అనేది మనం తెలుసుకోవాలి. So profit earned plus loss incurred equal to 0. మనకి ఎంతో తెలియదు కదా. So profit earned equal to minus loss incurred. So profit earned అనేది లాస్కి ఈక్వల్గా ఉంటుంది కదా. అప్పుడు చూడండి, now profit earned by selling 70 pens equal to 70 rupees. Hence loss incurred by selling pencils equal to my 70 rupees, which we denoted by minus 70 or minus 7000 paisa. ఇక్కడ మనకి 70 పెన్స్కి 70 రూపీస్ అనుకుందాం. ఇక్కడ పెన్సిల్స్కి కూడా 70 రూపీస్ అనుకుందాం. ఈ 70ని మనం మైనస్ 70 అనుకోవచ్చు, లేదా మైనస్ 7000 పైసా అని కూడా అనుకోవచ్చు. సో దాన్ని ఏమన్నా total number of pencils sold ఎంత? Minus 7000 divided by minus 40. మనకి ఒక పెన్సిల్కి లాస్ ఎంత? మైనస్ 40, 40ఏ కదా, 40 కాబట్టి మైనస్ 40 అనుకుందాం. సో ఈ 7000ని మైనస్తో డివైడ్ చేస్తే ఎంత, 40తో డివైడ్ చేస్తే ఎంత అవుతుంది? 40. 0 0 cancel, 4 ones 4 ones. ఇక్కడ ఎంత ఉంటుంది రిమైనింగ్? 3 ఉంటుంది. 30 అంటే ఫోర్త్ టేబుల్ ఎన్ని టైమ్స్ పోతుంది చెప్పండి? ఫోర్త్ టేబుల్లో ఇక్కడ ఎంత ఉంది? రిమైనింగ్ 3 ఉంది, ఇక్కడ 0 ఉంది. 30. ఫోర్త్ టేబుల్ ఎన్ని టైమ్స్ పోతుంది? 4 sevens ఎంత? 4 sevens ఎంత? 28. సో 4 sevens ఉంటుంది. ఇంకెంత ఉంటుంది రిమైనింగ్? 2 ఉంటుంది. అప్పుడు ఎంత అవుతుంది? 20. 4 fives ఎంత?
4 5 ఎంత? 20. సో ఇది కూడా క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు మనకి ఎన్ని పెన్సిల్స్ అమ్మినట్టు? 175 పెన్సిల్స్ అమ్మినట్టు. ఓకే, అర్థమైంది కదా. ఇక్కడ తను 70 పెన్స్ అయితే అమ్మింది అని అనుకున్నారు కదా. 70 పెన్స్ అమ్మినప్పుడు తనకి లాస్ అనేది రావడానికి, లాస్ అనేది కవర్ అవ్వడానికి 70 రూపీస్ అవుతుంది అనుకుందాము.